దేవా, నేను మోసపోతిని. నన్ను సృజించిన దేవా, నేను మోసపోతిని. నీవు పరలోకం నుండి వెలివేసిన తేజో నక్షత్రము నా భార్యను శోధించుచూ వచ్చి ఆమెలో ఆశరేపెను. నీవు తినవద్దన్న చెట్టు ఫలములను ఆమె తిని నాకును తెచ్చిచ్చెను. ఆ దుష్టుడు మా చెంతకు వచ్చి ఆ ఫలములను తిన్నచో దేవునంతటి వారగుదురని మాతో చెప్పెను. కానీ తిన్న తర్వాత మేము శక్తిని, శాశ్వత జీవాన్ని కోల్పోయి జంతు శరీరుల వలె మారితిమి. మా కన్నులకు నీవు మరుగైపోతివి. నిన్ను చూచుటకు శక్తి మాకు చాలకపోయెను. నేను మోషేనై నిన్ను చూడగోరినప్పుడు నీవు దాటిపోవచ్చు నీ పార్శ్వమును మాత్రమే నాకు చూపితివి. ఎందుకనగా పాపి అయిన నరుడు నిన్ను చూచి బ్రతకజాలడు. నేను ప్రవక్తగానున్నప్పుడు నాకు దర్శనములు కలుగజేసి నీ చిత్తమును తెలిపితివి. దేవా, ఆదామునైన నేను నీ ఆశీర్వాదము వలన వృద్ధి పొంది విస్తరించి తిని. నాతో పాటు పాపము కూడా విస్తరించెను. హేబేలు, కయీను నాలో నుండి వచ్చిన వారే కదా. అయినను కయీను హేబేలును చంపెను. నాలో పాపము విస్తరించి నిన్ను పూర్తిగా మరచునట్లు చేసెను. ఇదిగో, నీవు భూమిపైకి చూచినప్పుడు నాలో మంచి ఏమాత్రమును లేకపోయెను. కావున నీవు జలప్రలయము రప్పించి నన్నును నీవు నాకిచ్చినదంతయు తుడిచిపెట్టవలెనని అనుకొంటివి. కానీ నోవహు నీ దృష్టికి మంచివాడైనందువలన అతనిని జలప్రలయము నుండి రక్షించితివి. ఈ విధముగా భూమిపై నీవు నన్ను బొత్తిగా నశింపజేయక నోవాహు ద్వారా నా స్వాస్థ్యమును ఉండనిచ్చితివి. అయినను నేను మరలా దారి తప్పితిని. నీవు నన్ను రక్షించిన ఓడలో పాపము కూడా నాతో పాటుగా రక్షించబడెను. కావున నేను మళ్ళీ నిన్ను మరచినవాడనై పాపము చేసి తిని. నాలోని పాపము ప్రబలెను. కానీ నీవు అబ్రహాముగా నన్ను కనుగొంటివి. అతడు నీతిమంతుడైనందువలన నీవు అతనితో నిబంధన స్థిరపరిచితివి. నా సంతానము ఆకాశంలోని నక్షత్రముల వలె విస్తరించునని చెప్పితివి. క్రీస్తుగా జన్మించితివి, నా పాపముల కొరకై బలి అయితివి, పరిశుద్ధాత్మ అయి నాలో ప్రవేశించితివి. అబ్రహాము సంతానమైన దావీదు వంశంలో క్రీస్తు పుట్టెను. కావున క్రీస్తు అబ్రహాము కుమారుడగును. క్రీస్తు పరిశుద్ధాత్మ అయి నమ్మిన వారందరిలో ప్రవేశించును కనుక వారందరూ అబ్రహాము సంతానమగును. గతించిన విశ్వాసులను, ప్రస్తుతమున్న విశ్వాసులను, పుట్టబోవుచున్న విశ్వాసుల సంఖ్య ఆకాశంలోని నక్షత్రముల వలె ఉన్నది. ఈ విధముగా కలుషిత ఆత్మగల ఆదాము అయిన నాలో నీ పరిశుద్ధాత్మను నింపి నీ వైపు నన్ను తిప్పుకొంటివి కనుక నీకు ధన్యవాదములు.